Junior Telugu సినిమా గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటి రెడ్డి హీరోగా పరిచయమవుతున్న ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ రాధాకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ సినిమాలో Sri Leela హీరోయిన్గా Genelia కీలక పాత్రలో నటించారు. వరల్డ్ వైడ్గా నేడు థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వస్తుంది. టీజర్, ట్రైలర్ రిలీజ్కు ముందే హైప్ను క్రియేట్ చేసింది. ఈ స్టోరీ కాలేజీ నేపథ్యంలో సాగే రొమాంటిక్, ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామాగా కనిపిస్తుంది. హీరో కిరీటి ప్రేమ జీవితంలో ఎదుర్కొనే సవాళ్ల చుట్టూ కథ నడుస్తుంది. అయితే సినిమా చూసిన వాళ్లు తమ అభిప్రాయాన్ని ట్విట్టర్ వేదికగా తెలుపుతున్నారు. First half commercial, second half ఎమోషనల్గా సాగింది. హీరో కిరీటి మొదటి సినిమా అయినా బాగా నటించాడు. ముఖ్యంగా ఫైట్స్, డాన్సుల్లో అతని కష్టం కనిపించింది. ఇక వైరల్ వయ్యారి సాంగ్ అయితే హీరో, హీరోయిన్ ఇద్దరూ కుమ్మేశారా, పైసా వసూల్ అంతే అని అంటున్నారు. కిరీటి నటన, డాన్స్ సూపర్గా చేశాడు. హీరోయిన్ Sri Leela ఎప్పటిలానే చేసింది. కానీ ఈ సినిమాలో కథ ప్రధానమైన మైనస్ అని అంటున్నారు. ఎన్నో సినిమాలలో చూసి రుద్దేసిన టెంప్లెట్లో సాగుతుంది. Devi Sri music okay, cinematography super అని ఓ నెటిజన్ కామెంట్ చేశారు.